ఆన్లైన్ మోసాల్లో పడి చాలామంది మనీని అయితే పోగొట్టుకుంటున్నారు. గత 3 సంవత్సరాల్లోనే 940 కోట్లు అనేవి మన ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ మోసాల ద్వారా కోల్పోయారని చెప్పి రీసెంట్గానే ఒక వార్తాపత్రికలో అయితే పబ్లిష్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ ఆన్లైన్ మోసాల్లో ఎలా పడుతున్నారు, ఈ ఆన్లైన్ మోసాల్లో పడకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఒకవేళ ఈ ఆన్లైన్ మోసంలో పడి మనీ పోగొట్టుకున్న వారు వారి మనీని ఎలా మరలా తిరిగి పొందగలుగుతారు అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తెలియని వారందరికీ కూడా షేర్ చేయండి. వీడియో మీరు చాలా రీల్స్ అవి షేర్ చేస్తూ ఉంటారు, కానీ ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో కనుక ఇది ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా ఆన్లైన్ మోసాలకి గురి కాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఆన్లైన్ మోసాలు అనేవి రెండు విధాలుగా జరుగుతాయండి. మొదటిది ఫిషింగ్ అంటారు. అంటే ఫిష్ని పట్టుకోవడానికి గాలం వేస్తాడు. ఆ గాలం ఒట్టి గాలం వేస్తే ఫిష్ అనేది ఆ గాలానికి చిక్కుతుందా? చిక్కదు. మరి దానికి ఏం చేస్తాడు? ఆ ఫిష్ని, ఆ చేపని ఆకర్షించడానికి లేదా ఆ ఫిష్కి ఒక ఆహారం కింద ఆ గాలానికి ఆ యొక్క ముళ్ళుకి లేదా హుక్కి ఏదైతే ఉంటుందో దానికి ఆహారాన్ని పెట్టి నీటిలో వేస్తాడో ఆ చేప ఆ ఆహారానికి అట్రాక్ట్ అయ్యి దానికి ఆకర్షింపబడి అది ఆహారం అనుకుని, అది తనకి ఉచ్చు అనుకుని తెలియక అది ఆహారం అనుకుని దాని దగ్గరికి వెళ్ళి అది ఆ ఆహారం తీసుకోబోయి ఆ ముళ్ళుకి చిక్కబడి ఆ గాలానికి చిక్కుకుపోతుంది. అలాగే ఆన్లైన్లో కూడా ఈ మోసాలు అనేవి ఎలా జరుగుతాయి అంటే గాలంలాగా ఆశ చూపి, అంటే అత్యాశ చూపి మోసం చేయటం అనేది జరుగుతుంది. ఇంత మాకు పే చేయండి, మీకు వేలల్లోని లక్షల్లోని మీకు శాలరీ అనేది వస్తుంది అని చెప్పి ఉద్యోగాల పేరట మోసం చేస్తున్నారు. అంటే మీరు మాకు పే చేయండి, మీకు నెలకెంత ఇన్ని వేల రూపాయలు సంపాదించేటువంటి ఉద్యోగం మీకు ఇప్పిస్తాము, ఉద్యోగం మీరు చెయ్యొచ్చు అని చెప్పగానే కొన్ని ఫేక్ ప్రూఫ్స్ కానీ కొన్ని ఫేక్ రివ్యూస్ కానీ వారు చూపించడం ద్వారా మనం ఆకర్షితులై ఇంతే కదా, ఎంత ఒక 10,000 20,000 లేదా 1 lakh ఇలా ఇంత పే చేస్తే మనకి మంచి జాబ్ వస్తుంది కదా అని చాలామంది ఏం చేస్తున్నారంటే పే చేసేస్తున్నారు. అంటే ఆలోచించకుండా అది స్కామా కాదా అని అసలు ఆలోచించట్లేదు, ఆలోచించకుండా పే చేసేస్తున్నారు. పే చేసిన తర్వాత ఏమవుతుందంటే అవతల వ్యక్తుల నుంచి రెస్పాండ్ అనేది ఉండట్లేదు. మనం ఎన్నిసార్లు కాల్ చేసినా అవతల వ్యక్తులు అయితే రెస్పాండ్ అవ్వట్లేదు. తర్వాత వీరు అర్థమవుతుంది ఇదంతా ఫేకు, మోసం అని చెప్పి. తర్వాత తెలుసుకున్న ఉపయోగం అయితే ఉండదు. చాలామంది ఆన్లైన్లో ఉద్యోగాల పేరట మోసపోతున్నారు. అంటే వాడు ఒక ఎర అనేది వేస్తున్నాడు చేపకి. చేపను పట్టుకోవడానికి ఫిషింగ్ చేసే వ్యక్తి ఎలాగైతే దానికి ఒక ఆహారం వేస్తాడో, అలా ఈ ఆన్లైన్ మోసాన్న బారిన పడేయడానికి ఈ ఆన్లైన్ స్కామర్స్ ఏం చేస్తున్నారంటే, మీకు ఇన్ని లక్షల రూపాయల ఉద్యోగం మీకు ఇప్పిస్తాము, ఇన్ని వేల రూపాయల ఉద్యోగం మీకు ఇప్పిస్తాము, ఇంత పే చేయండి అని చెప్పి ఆశ చూపిస్తున్నారు. ఆశకే వీళ్ళు గురి అయ్యి, ఆ ఆశకి వీరు లోనయ్యి మనీ అనేది పే చేస్తున్నారు. ఇలా మోసపోతున్నారు. ఇది ఒక రకమైన మోసం.